ఇజ్రాయెల్- హమాస్ల మధ్య యుద్ధం కొనసాగుతున్న వేళ మిలిటెంట్లను మరోసారి హెచ్చరించారు డొనాల్డ్ ట్రంప్. త్వరలో అమెరికా అధ్యక్షపీఠాన్ని అధిరోహించనున్న ఆయన మిలిటెంట్లకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. తాను అధికార బాధ్యతలు చేపట్టే లోపే బందీలను విడుదల చేయాలని తేల్చి చెప్పారు. మీ చర్యలను నేను దెబ్బతీయాలనుకోవడం లేదు, కానీ నేను బాధ్యతలు స్వీకరించేసరికి వారు తిరిగి రాకపోతే పరిస్థితులు తీవ్రంగా ఉంటాయి. పశ్చిమాసియాలో ఆకస్మిక దాడులు జరుగుతాయి అని ట్రంప్ హెచ్చరించారు. ఓ విలేకరి అడిగిన ప్రశ్నకు ఆయన ఈ మేరకు స్పష్టం చేశారు. కాగా ట్రంప్ గతంలోనూ హమాస్ను హెచ్చరించారు. జనవరి 20న తాను అధికార బాధ్యతలు చేపట్టే లోపు బందీలను విడుదల చేయాలని పేర్కొన్నారు. లేకపోతే ఈ దురాగతాలకు పాల్పడే వారికి నరకం చూపిస్తానని, చరిత్రలో ఎన్నడూ చూడని పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు. హమాస్ బందీలో ఉన్న ఓ యువకుడి వీడియోను ఆ సంస్థ విడుదల చేసిన వేళ ఆయన ఈ హెచ్చరికలు చేశారు. 2023లో ఇజ్రాయెల్పై హమాస్ దాడి చేయడంతో సుమారు 1200 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. 251 మందిని ఆ సంస్థ బంధించి గాజాకి తరలించింది. మధ్యలో తాత్కాలికంగా జరిగిన కాల్పుల విరమణ ఒప్పందం వేళ కొందరు బందీలు విడుదల కాగా ఇంకా 97 మంది హమాస్ చెరలోనే ఉన్నారు. అయితే పలు సంఘటనల్లో మరికొందరు మృతి చెందారు. ప్రస్తుతం 51 మంది మాత్రమే సజీవంగా ఉండి ఉంటారని ఇజ్రాయెల్ మీడియా చెబుతోంది.